పుట్టలో పాములుంటాయి కానీ కడుపులో పాములు ఉంటాయా అని ఆశ్చర్యపోతున్నారా? నా కడుపులో జీర్ణకోశం ప్రేగుల్లో కళ్ళకి కనబడనంత చిన్న చిన్న పాముల దగ్గర నుంచి 20 నుండి 24 మీటర్ల పొడవు ఉండే టేప్ వార్మ్ కూడా ఉంటాయి. ఇవన్నీ ఎక్కడి నుంచి నాలో వచ్చాయని ఆశ్చర్యపోతున్నారా? మీ అశుభ్రత వల్ల, నిర్లక్ష్యం వల్ల ఇవి నాలో చేరుతున్నాయి. ఇదెలాగో మీకు తర్వాత చెబుతాను. కానీ ఈ పాముల వల్ల నేను పడే బాధ ఏమని చెప్పను? నా బాధ మీ బాధ కాదా? అందుకని మీరు జాగ్రత్త పడాలి. ఈ పాములు ఉండడం వల్ల రక్తహీనత కలుగుతుంది, నీరస పడిపోతూ ఉంటారు, ఫిట్స్ కూడా రావచ్చు. అందుకే ఈ పాముల గురించి వివరంగా చెబుతాను, తెలుసుకోండి. కొంకి పురుగులు. జీర్ణకోశంలో కొంకి పురుగులు అనే చిన్న హుక్ వర్మ్ అనే చిన్న పురుగులు ఉంటాయి. ఈ పురుగులు చిన్న పేగుల గోడల్లో స్థావరం ఏర్పరచుకుని అక్కడ ఉన్న రక్తనాళాలకు కన్నం పెట్టి ఆ రక్తం తాగి బతుకుతూ ఉంటాయి. మన శరీరంలోని రక్తమే వారికి ఆహారం. అవి గ్రహించే రక్తం కొంచెమే అయినా అవి జీర్ణకోశం లోపల రక్తనాళాలకు చిల్లులు పెట్టడం వలన వృధా అయ్యే రక్తం ఎక్కువ. ఈ కొంకి పురుగులు జీర్ణకోశంలో కొన్ని వేల సంఖ్యలో ఉంటాయి. వీటి పరిమాణం దాదాపు అర అంగుళం ఉంటుంది. ఈ పురుగులు జీర్ణకోశంలో అనేక గుడ్లు పెడతాయి. ఆ గుడ్లు మల విసర్జనతో పాటు బయటకు వస్తాయి. మలంతో పాటు విసర్జించబడిన ఈ గుడ్లు తడితడిగా పొడిపొడిగా ఉండే స్థలంలో 4 నుంచి 5 రోజుల్లో పరిపక్వమై అందులో నుంచి చిన్న చిన్న పిల్లలుగా రూపం ఎత్తుతాయి. ఇలా గుడ్ల నుంచి వెలువడిన పురుగులు చెప్పులు లేకుండా నడిచినప్పుడు తెలియకుండానే చర్మాన్ని ఛేదించుకొని శరీరంలోకి ప్రవేశించి శ్వాసకోశంలోకి చేరుతాయి. ఇవి ఊపిరిగొట్టం ద్వారా పైకి ఎగబాకి చివరికి అన్నవాహికలోకి ప్రవేశిస్తాయి. అక్కడి నుంచి అవి చిన్న ప్రేగుల్లోకి కొంకి పురుగుల్లా పూర్తి రూపాన్ని సంతరించుకుంటాయి. కొంకి పురుగులు కడుపులో ఉండే వారిలో చాలా మందిలో కడుపులో పుండు ఉన్నట్టుగా నొప్పి అనిపిస్తూ ఉంటుంది. కొద్దిపాటి క్రిములు ఉంటే ఏ బాధ అనిపించదు. ముఖ్యంగా ఈ కొంకి పురుగులు చిన్న ప్రేగుల్లో స్థావరం ఏర్పరచుకుని రక్త పిశాచుల్లాగా రక్తాన్ని పీల్చివేయడం వల్ల రక్తహీనత, ఎనీమియా ఏర్పడుతుంది. ఆ రక్తహీనత ఎక్కువ ఉండేది తక్కువ ఉండేది చిన్న ప్రేగుల్లో స్థావరం ఏర్పరచుకున్న పురుగుల సంఖ్యను బట్టి, ఆ వ్యక్తి తీసుకునే ఆహారాన్ని బట్టి ఉంటుంది. కొంకి పురుగుల వల్ల రక్తహీనత, దానివల్ల కలిగే దుష్ఫలితాలు ఎక్కువ. పరిసరాలు శుభ్రంగా లేకపోవడం, మల విసర్జన ఎక్కడ పడితే అక్కడ చేయడం, కాళ్లకు చెప్పులు లేకుండా నడవడం వల్ల ఇవి తేలికగా ప్రవేశిస్తాయి. చిన్నపిల్లల పేగుల్లో ఈ పురుగులు ఉన్నప్పుడు రక్తహీనత కలిగి వారి ముఖం ఉబ్బినట్టు, పాలిపోయినట్లు, కడుపు ఎత్తుగా ఉన్నట్లు, కాళ్లకు పొట్టకు చేరినట్లు ఉంటుంది. ఇటువంటి పిల్లల పొత్తి కడుపులో నొప్పి అనడం, ఆయాసపడుతున్నట్లు బాధపడడం సహజం. వీటికి తోడు విటమిన్లు, ప్రోటీన్లు లోపం వల్ల కలిగే కొంకి పురుగులున్న స్త్రీ మామూలు రోజుల్లో ఏ బాధ లేనట్లు కనబడినా గర్భం ధరించిన తర్వాత చాలా త్వరగా పాలిపోయి కనబడుతుంది. ఆయాసం కూడా ఉంటుంది. దానికి కారణం గర్భవతి పిండం ఎదుగుదలకు ఎక్కువ రక్తం అవసరం కావడం. అయితే కొంకి పురుగులు పేగుల్లో ఉండడం వల్ల శరీరానికి తగినంత రక్తం అందక ఆమె రోగిగా తయారవుతుంది. ఒకసారి శరీరంలో రక్తం ఎక్కువైతే మళ్ళీ తయారవ్వడానికి మన ఆహారంలో ఐరన్, ప్రోటీన్ తగినంత ఉండాలి. రక్తహీనత కలగడానికి గల కారణాల్లో కొంకి పురుగులు కూడా ముఖ్య కారణం. అందుకనే రక్తహీనత ఉన్నప్పుడు మల పరీక్ష చేసి అందులో వీటికి సంబంధించిన గుడ్లు కనబడినట్లయితే అవి పూర్తిగా పోయే వరకు మందు వాడాలి. మలంలో పూర్తిగా గుడ్లు పోవడం అంటే పేగుల్లో ఆ పురుగులు నిర్మూలింపబడినట్లే గుర్తు. ఆ పురుగులు నిర్మూలింపబడడానికి డెకారిక్, మెబెక్స్ లాంటి మందులు చాలా ఉన్నాయి. కానీ అవి మళ్ళీ మన శరీరంలోకి ప్రవేశించకుండా శుభ్రతను పాటించడం, చెప్పులు వేసుకుని నడవడం లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. రక్తహీనత పోవడానికి ఐరన్కి సంబంధించిన బిళ్ళలు, టానిక్లు, ప్రోటీన్కు సంబంధించిన మందులు వాడితే మంచిది. వీటికి తోడు ఆకుకూరలు, గుడ్లు, పాలు తీసుకుంటే త్వరగా రక్తం పట్టి ఆ వ్యక్తులు త్వరగా కోలుకుంటారు.